గురుగారు, ఇప్పుడు Rahu Kaalam అంటే ఏంటో చెప్పారు మీరు. రాహుకాలంలో అసలు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదండి?
Rahu Kaalam ప్రయాణాలకి ప్రత్యేకంగా నిషిద్ధం.
పూర్తిగా అండి.
Rahu Kaalam పూర్తిగా ప్రయాణాలకి నిషిద్ధం. దాని చేత ప్రభావితం కాబడినటువంటిది యమగండకాలం. కాబట్టి రాహుకాలం యమగండకాలం రెండు కూడా ప్రయాణాలకే చెప్పబడినాయి. అంటే ఆ కాలం ప్రయాణాలకి వర్జనీయం. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే ముఖ్యంగా నెల్లూరు నుంచి ఇటువంటి ప్రాంతాలకి మనకి నిజం కన్నా కూడా అబద్ధం ఎక్కువ పాపులర్ అయిపోతుంది. గోదావరి జిల్లాల వైపుకు వెళ్ళి కనుక పొరపాటున ముహూర్తం దగ్గర వర్జ్య దుర్ముహూర్తాల కన్నా రాహుకాలం యమగండం అని మాట్లాడితే ఒక చెక్క తిరగేసి నెత్తి మీద కొట్టి పంపిస్తారు పండితులు. ఎందుకంటే జ్యోతిష్యంలో ఉన్నది ముహూర్తానికి తగలకూడనివి వర్జ్య దుర్ముహూర్తాలని. నువ్వు యమగండం రాహుకాలం ప్రయాణాలు దాన్ని ఎందుకు ముహూర్తంలో పెడతా ఉంటారు. కానీ ప్రజలు ఏమైపోతున్నారంటే ముహూర్తానికి క్లీన్నెస్ ఉండాలి కాబట్టి ఆ రాహుకాలం కూడా మాకు వద్దు, పెట్టద్దు ఆ రాహుకాలం అంటారు. కానీ దివ్యమైన ముహూర్తాన్ని కూడా రాహుకాలం అన్నటువంటి ఒక నెపంతో పక్కన పెట్టారు.
అంటే రాహుకాలంలో కూడా మంచి టైం ఉంటుందా అండి?
ఎక్సలెంట్, వివాహానికి ఇబ్బంది లేదు, ఒక్క ప్రయాణాలకు మాత్రమే రాహుకాలం.
ఓన్లీ ప్రయాణానికే.
ఆ రాహుకాలంలో ప్రయాణం చేస్తే I'm sure, నాకు ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి, ఖచ్చితంగా చిన్నపాటి ఉద్రిక్తతతో కూడిన డ్రైవింగ్ ఉండడము, లేదా రాహుకాలంలో వెళ్తుంటే ఏ కుక్క అడ్డ వచ్చి పడిపోవడము, మోస్ట్ ఆఫ్ the part మీకు ఆ రోజు తారాబలం లేకుండా నైధం తార నడుస్తుంటే కాళ్ళు చేతులు విరగడమే కాదు ప్రాణం పోయేసినట్లు కూడా ఉంటాయి. అంటే మీకు ఆ రోజు నైధం తార నడుస్తుంది అంటే శని తార, ప్రత్యక్ తార, విపక్ తార, ఈ మూడు తారలు గనక నడిస్తే, మీకు ఆ తారల గురించి కూడా చెప్తాను, ఈ మూడు తారలు గనక నడిస్తే ఖచ్చితంగా అతనికి ఆ విధంగా ఉంటున్న పరిస్థితి ఉంటే రాహుకాలంలో డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. కానీ అతనికి జాతక యోగం ఉంటే, అక్కడ యోగ గ్రహాలు ఉంటే తప్పించుకునే ఆస్కారాలు ఉంటాయి.
ఇంకా రాహుకాలంలో ఏ పనులు చేయొచ్చండి?
రాహుకాలంలో మీరు అన్ని శుభకార్యాలు, దీప అమ్మవారి దుర్గార్చనకు అత్యంత శుభం. అమ్మవారిని రాహుకాలంలో శ్రీచక్రార్చనలో చెప్పిన విధంగా దీపార్చన చేయడం ద్వారా చాలా మంచిది. ఎందుకంటే రాహు అంటే దుర్గా కాబట్టి, దుర్గా కాబట్టి అమ్మవారిని ఆ సమయంలో కుంకుమార్చన చేస్తే మంచి శుభాలు కలిగిస్తుంది, అశుభాలు తొలగిస్తుంది. అంతేగాని రాహుకాలం ప్రయాణాలకే ప్రత్యేకంగా చెప్పింది కాబట్టి దాన్ని నిషేధించడం తప్పనిసరి.
ఇంకొకటి గురుగారు, ఇప్పుడు మనం కంపల్సరీగా వెళ్ళాలి రాహుకాలానికి ముందు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల ముందు బయలుదేరితే.
ఎగ్జాక్ట్, మంచి ప్రశ్న వేశారు మీరు. ఇప్పుడు రాహుకాలం ఉంది, సపోజ్ మనకి సోమవారం 10 గంటలకు ఇంటర్వ్యూ ఉంది.
మీరు ఏ పరిస్థితుల్లో ఇంట్లోంచి బయలుదేరితే హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతారు. సో 10 గంటలకు ఇంటర్వ్యూ ఉంది కాబట్టి మీరు మనం ఏమనుకుంటామంటే 10:30కి ఇంటర్వ్యూ ఉందంటే మనం ఏమనుకుంటామంటే ఇంట్లో 10 గంటలకు బయలుదేరితే చాలు అనుకుంటాం. కానీ అలా కాకుండా మీరు చక్కగా అదే రాహుకాలంలో మీరు అంత పెరుగు తీసుకునేసి కొద్దిగా బెల్లం నోట్లో వేసేసుకొని మీకు సంబంధించినటువంటి ఎత్తుకొని వెళ్ళాల్సినటువంటి బ్యాగ్ మీకు ఆఫీస్ అయితే మీ బండిలోనో స్కూటర్ అయితే స్కూటరు, ఎయిదర్ కార్ అయితే కారు, లేదా మీరు బయటికి వెళ్ళాల్సి వస్తే మీకు వేరే వాహనాల మీద ఆధారపడితే మీ గుమ్మం బయట దాన్ని పెట్టి ఆ సమయంలో అమ్మవారిని ప్రార్థించి గణేశుడికి ఒక నమస్కారం చేసి బయలుదేరితే అశుభాలు తొలుగుతాయి.
రాహుకాలంలో కూడా ఇలా చేసుకుని బయలుదేరొచ్చండి.
వెళ్ళొచ్చు, బయలుదేరచ్చు. 5 నిమిషాల ముందు లగేజ్ బయట పెట్టేసి మీరు అనుకున్న టైంలో బయలుదేరి వెళ్ళేటప్పుడు ఈ పెరుగు కొంచెం కొద్దిగా నోట్లో వేసుకొని అంత బెల్లం ముక్క నోట్లో వేసుకొని దుర్గాదేవికి ప్రార్థన చేసి గణపతికి నమస్కరించి బయలుదేరితే అశుభాలు జరగవు ఖచ్చితంగా.